ఈ రాజహంసకు రారాజు ఎవ్వరో 18వ భాగం. ముందు భాగాలను చూసి ఆ తర్వాత ఇది చూడండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సరే, నేను కూడా నీకు మాటిస్తున్నాను. నువ్వు అనుకున్నట్టు నీ రాజకుమారుడు నీకోసం వస్తే ఖచ్చితంగా మీకు నేను హెల్ప్ చేస్తాను అంటూ మధు చేతిలో చెయ్యి వేసింది అంజు. అక్కడి నిశ్శబ్దంలో గాలి కూడా శబ్దం చేయడానికి భయపడుతుంది. హోమం మంటల పొగ నెమ్మదిగా పైకి ఎగసిపోతుంది. పందిరి చుట్టూ అల్లుకున్న పూలు వాడిపోతున్నాయి. జానకీదేవి గుండె ఉలిక్కిపడుతుంది. మధు నేల మీద స్పృహ తప్పి పడి ఉంది. సుజాత కన్నీరు తుడుచుకుంటూ మధు తలను తన ఒడిలో పెట్టుకుంది. ఆదిత్య అభినవ్ ముందుకు వచ్చి, ఈ దొంగ సాక్ష్యాలను పెట్టించడానికి ఎంత ఖర్చు పెట్టావు అని అడుగుతూ సూటిగా చూశాడు. వీటిని దొంగ సాక్ష్యాలు అంటున్నారా? అయితే మీరే స్వయంగా వెళ్ళి చెక్ చేయించుకోండి అంటూ తన చేతిలో ఉన్న ఫైల్ని ఆదిత్య ముందు ఉంచాడు అభినవ్. అభినవ్ కళ్ళల్లో కనిపిస్తున్న నిజాయితీని నమ్మాలో లేక అంజలి కుటుంబం మీదున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలో ఆ క్షణం ఆదిత్యకు అర్థం కాలేదు. వీడితో మాటలెందుకు ఆది, పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్లే మొత్తం చూసుకుంటారు అంటూ ఆదిత్య పక్కకి వచ్చి నిల్చున్నాడు ప్రసాద్. అంత శ్రమ మీకు అక్కర్లేదు అంకుల్, నేను అక్కడి నుండే వస్తున్నాను. వాళ్ళు కూడా ఈ పాటికి వస్తూ ఉంటారు అని అభినవ్ చెప్తుండగానే బయట వాకిట్లో ఒక జీప్ వచ్చి ఆగింది. సబ్ ఇన్స్పెక్టర్, అతని చేతిలో ఫైల్, పక్కన ఇద్దరు కానిస్టేబుళ్ళు లోపలికి వస్తూ ఉన్నారు. వాళ్ళని చూసిన అందరూ కాస్త వెనక్కి వెళ్ళారు. ఇన్స్పెక్టర్ ముందుకు వచ్చి, ఇవాళ ఉదయం మధు అనే అమ్మాయి మీద మాకొక కంప్లైంట్ వచ్చింది. తన భార్య తనని మోసం చేసి వేరొకరిని పెళ్లి చేసుకోబోతుందని ఇతను మా దగ్గరకు వచ్చాడు. జానకిదేవి గారి కుటుంబం మీద ఉన్న నమ్మకంతో ముందు మేము ఇతను చెప్పింది నమ్మలేదు. కానీ ఈ అభినవ్ కృష్ణ ఇచ్చిన సాక్ష్యాల ఆధారంగా మేము విచారణ జరిపాం. మా విచారణలో తెలిసింది ఏంటి అంటే, ఈ ఫోటోలు ఇంకా వీడియో మార్ఫింగ్ చేసినవి కాదు, అన్నీ ఒరిజినలే అని తెలిసింది అని ఇన్స్పెక్టర్ చెప్పగానే అందరూ ఒక్కసారిగా మూగబోయారు. ఇన్స్పెక్టర్ ఫైల్ ఓపెన్ చేసి, మ్యారేజ్ రిజిస్ట్రేషన్ రికార్డ్స్ కూడా సరిగ్గా ఉన్నాయి. అభినవ్ కృష్ణ ఇంకా మధు ఇద్దరూ రిజిస్టర్డ్ కపుల్ అని చెప్పాడు. ఇప్పటి వరకు ఇదంతా అబద్ధం అని సర్ది చెప్పుకున్న సుజాత ఇన్స్పెక్టర్ చెప్పిన మాటకు తల గిర్రున తిరిగింది.
గుణలో కోపం కట్టలు తెంచుకుంది. సీత నోటి మీద రెండు చేతులు పెట్టుకొని రెండడుగులు వెనక్కి వేసింది. ఇంద్రజ ముఖంలో కోపం తాండవం చేస్తూ ఉంది. వంశీకైతే కళ్ళు మసకబారిపోయాయి. ఎలాంటి భావోద్వేగం లేకుండా అలాగే నిల్చుని ఉన్నాడు. అందరూ ఒక్కసారిగా మౌనమయ్యారు. ఇంతలో నేలపై పడ్డ మధు కదిలింది. ఆమె వేళ్ళు స్వల్పంగా కదిలాయి. కళ్ళు నెమ్మదిగా తెరుస్తూ తన మీదకి వంగి ఏడుస్తున్న తల్లిని చూసి అమ్మా అని మూగబోయిన గొంతుతో పిలిచింది. సుజాత ఏం మాట్లాడలేదు. మధు కళ్ళు ఇంకా మసకగానే కనిపిస్తున్నాయి. చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కాక ఆందోళనగా చూసింది. అంజలి కళ్ళల్లో మాత్రం కోపం మండిపోతూ ఉంది. తన చెంపపై కన్నీటి బిందువులు మెరిశాయి. మధు వైపు తిరిగి, ఇదంతా నువ్వు ప్లాన్ చేసిందేగా మధు, ముందే చెప్పావు కదా ఏదైనా జరిగిందంటే నన్ను సపోర్ట్ చెయ్యని. అప్పుడు ఏదోలే తెలిసి తెలియక ఏదో మాట్లాడావు అనుకున్నాను, కానీ నువ్వు ఇంత గట్టికి రాలివి అనుకోలేదు అంటూ గట్టిగా అరిచింది. ఆ మాటలతో అందరి చూపులు అంజలి వైపు మళ్ళాయి. సుజాత ఒక్కసారిగా తలెత్తి చూసింది. అంజలి, నీకేమైంది? నువ్వేనా ఇలా మాట్లాడేది అని అడిగింది. జానకిదేవి అంజలి ముందుకు వచ్చి, ఏం చెప్పాలనుకుంటున్నావు అంజు అని అడుగుతూ అంజలి వైపు అనుమానంగా చూసింది. చెప్తాను నాని, ఈ పిచ్చిది సంవత్సరం క్రితం ఫ్రెండ్స్తో అరకు ట్రిప్ అని వెళ్ళింది గుర్తుందిగా. అప్పుడే ఇది ఎవరినో కలిసిందంట. ఇంటికి వచ్చిన దగ్గర నుండి అతనే గుర్తొస్తూ ప్రతిరోజు కలలోకి వస్తూ దీన్ని ప్రేమలో పడేశాడట. అప్పుడే నాతో చెప్పింది. చిన్న వయసు కదా, తెలిసి తెలియని అట్రాక్షన్ అని నేను పట్టించుకోలేదు. మొన్న నాతో ముందే చెప్పింది, పెళ్ళి ఆగే పరిస్థితి వస్తే నన్ను హెల్ప్ చేయమని అంటూ చెప్పుకొచ్చింది అంజు. మధు పక్కన ఉన్న సుజాత ఒక్కసారిగా ఏడ్చేసింది. జానకీదేవి మాత్రం కుర్చీలో కుప్పగూలి గుండెల మీద చెయ్యి వేసుకుంది. అది ఎలా అయితే నన్ను మోసం చేసి పోయిందో ఇది కూడా అంతే చేసిందిగా అని మనసులో అనుకుంటూ కన్నీళ్లు కార్చింది. మధు గుండెల్లో 1000 సుడిగుండాలు ఒకేసారి తిరుగుతున్నట్టుగా అనిపించింది. ఏం మాట్లాడకుండా మౌనంగా అలాగే నిల్చుని ఉంది. సుజాత ఏడుస్తూ, మధుని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంది. అయినా మధు కదల్లేదు. సుజాతను ఆపడానికి ఎవరూ ముందుకు రావట్లేదు. మధుని అలా చూస్తున్న ఆర్కే మనసు మండిపోయింది. ఎర్రగా మారిన తన కళ్ళే చెప్తున్నాయి లోలోన తను ఎంతగా రగిలిపోతున్నాడో అనేది. మధు దగ్గరికి వెళ్ళడానికి ఒక అడుగు వేసేంతలోనే గిరి తన చేయి పట్టుకొని పక్కకి తీసుకెళ్ళిపోయాడు. ఆర్కే తన వైపు నిప్పులు చెరిగేలా చూస్తుంటే, ప్లీజ్ సార్, మీరు ఏదైనా గొడవ చేస్తే మరింత పెద్దది అవుతుంది. Control your self. అయినా అలాంటి క్యారెక్టర్ లెస్ అమ్మాయి కోసం మీరెందుకు ఇంతలా బాధపడుతున్నారు అంటూ గిరి తన మాటలను ముగించేంతలోనే తన చెంప తూటాలా పేలిపోయింది. నా మధు గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడినా చంపేస్తాను అనేసి గిరి కాలర్ని వదిలేసి దూరంగా వెళ్ళి నిల్చున్నాడు. ఆర్కే మాటలు గిరికి వినిపించలేదు. తెలివి రావడానికే 10 నిమిషాలు పట్టింది. చెంపపై చెయ్యి పెట్టుకొని భయంగా ఆర్కే వైపు చూస్తూ ఉన్నాడు. కొనసాగుతుంది. అభినవ్ కృష్ణతో నిజంగానే మధు పెళ్లి జరిగిపోయిందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. తదుపరి అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.